నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.
Hello friends, welcome to AadhiAnubhavalu. ఒకవేళ ఈరోజు ఆదివారం కాబట్టి ఎక్కడికి వెళ్ళాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారా ఫ్యామిలీతో పాటు, తలగోకుంటున్నారా? అవసరం లేదు. నాలెడ్జ్తో పాటు, ఆధ్యాత్మిక అంశాలతో పాటు, మానసిక ప్రశాంతతతో పాటు మీ కుటుంబానికి చాలా రోజులు అక్కడికి వెళ్ళి వచ్చిన దానికి మనశ్శాంతిగా ఉంది అని చెప్పుకోవడానికి సరిపడా జ్ఞాపకాలను మిగిలిచ్చే మన తిరుపతి సరౌండింగ్స్లో ఆల్మోస్ట్ రేణిగుంట నుంచి ఒక 14 కిలోమీటర్ల దూరంలో ఈ వెలసుండే భారతదేశంలోని మొట్టమొదటి శివాలయం. అవునండి, మీరు విన్నది కరెక్టే. భారతదేశంలోని మొట్టమొదటి శివాలయం వెలసుండే గుడిమల్లంకైతే వెళ్ళిపోండి హ్యాపీగా.
அம்பலத்தை அம்பு கொண்டு அசங்கென்றால் அசங்குமோ? கம்பமற்ற பாற்கடல் கலங்கென்றால் கலங்குமோ? இன்பமற்ற யோகியை இருளும் வந்து அணுகுமோ? செம்பொன் அம்பலத்துளே தெளிந்ததே சிவாயமே. ஓம் நம சிவாய ஓம் ஓம் நம சிவாய ஓம் நம சிவாய ஓம் ஓம் நம சிவாய.
సో అలా ఇన్ని రోజులు మనం తిరుపతిలో ఉండి కూడా భారతదేశంలోని మొట్టమొదటి శివాలయం అయిన గుడిమల్లాన్ని దర్శించలేకపోవడం చాలా చాలా కొద్దిగా ఎందుకో మనసుకి రైట్ అనిపించలేదు. అందుకే ఈసారి అయితే హిట్ చేసాం గట్టిగా. స్వామివారి ఆధ్యాత్మిక అంశాలతో పాటు, ప్రాకృతిక సౌందర్యంతో పాటు, మనసుకి ఉల్లాసంతో పాటు అత్యంత అద్భుతమైన, విశిష్టమైన, ప్రత్యేకమైనటువంటి స్వామివారి లింగమూర్తి ఉద్భవాన్ని శివ, కేశవ, పరశురామ ముగ్గురు మూర్తులు ఒకే దాంట్లో కలిసి ఉన్న అంశాలనైతే దర్శించుకోవడం జరిగింది. గుడి ప్రాశస్త్యాన్ని గురించి పంతులు గారు వివరించడం జరిగింది. మీరు గుడి నుంచి బయటకు వచ్చేటప్పుడు గమనించినట్లయితే వెనకాల గుడి గోపురం పైన కూడా ఏనుగు బ్యాక్ సైడ్ ఆకారాన్ని అయితే సంతరించుకుంటుందన్నమాట. ఈ లోపల మా వాళ్ళు ఇదిగోండి ఇలాగా ఇటు చిన్నోడు బాగా బయట తిరుగుతున్నామని ఈడు హ్యాపీగా ఉన్నాడు.
మాట్లాడే భాష ఏంట్రా?
<laughs> అయిన తర్వాత అయితే సో ఇలా స్వామివారి మందిరం చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి ముందు ధ్వజస్తంభం అయితే ఉంది.
సో ఎవరి పనిలో వాళ్ళు ఉంటే ఈ తల్లి బిడ్డల అనుబంధం వారిది. సో అయిన తర్వాత స్వామివారి గుడి చూడండి, అసలు చాలా ప్రత్యేకం, విభిన్నం. దాదాపు ఆల్మోస్ట్ ఒక 600-700 సంవత్సరాల క్రితం నాటిది. దీంట్లో ప్రత్యేకమైన ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే, ప్రతి 6 పుష్కరాలకు ఒకసారి ఏమో, అంటే 60 సంవత్సరాలు, సారీ 6 వసంతాలకి, అంటే 60 సంవత్సరాలకు ఒకసారి కంప్లీట్గా స్వర్ణముఖి నది, శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి నీరు స్వామివారు ఉన్నటువంటి లింగాన్ని భూమిలోంచి ఉద్భవంగా ప్రవహించి స్వామివారిని కడిగి ఒక 15 నిమిషాల వరకు ఉంటుందంట, మళ్ళీ వెళ్ళిపోతుందని చెప్పారు. రీసెంట్గా కూడా వచ్చింది ఒక 5 years ముందరని చెప్పి దానికి సాక్షులు కూడా ఉన్నారు. సో అదిగోండి, నేను చెప్పాను కదా ఎలిఫెంట్ యొక్క బ్యాక్ సైడ్ ఉంటుందని ఆ షేపు, అదిగోండి ఉంది. సో అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా స్వామివారి ఆధ్యాత్మిక అంశాలతో పాటు మానసిక శాంతితో పాటు మాకు అక్కడికి వెళ్ళామనే గుర్తులు, సమయాన్ని బంధించడానికి చేసేటటువంటి ప్రయత్నంలో మేము ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకోవడం జరిగింది. ఇదిగోండి చుట్టూ ప్రాంగణం ఎంతో అద్భుతంగా ఉంది, గుడి చాలా విశాలమైంది. ఈ లోపల మా వాడి బాధ మా వాడిది. ఇదిగోండి గుడి గోపురం. సో అయిన తర్వాత ఇంకా ఇలా కాసేపు సమయం గడిపేసి స్వామివారిని దర్శించుకున్న తర్వాత, ఎందుకంటే లోపల గర్భగుడిలోకి అయితే మాకు అలవలేదు ఫొటోస్ అవి. సో అలా ఇదిగోండి మా వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. వీళ్ళు మహారాష్ట్ర నుంచి కారు వేసుకుని వచ్చేసారు. రైట్, డివోటిజం అంట, పెద్ద ఆయన అంటే ఒక సార్ట్ ఆఫ్ నమ్మకం there also right. Even వాళ్ళు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో, ఇదిగోండి మాటల్లోనే శివయ్య చిన్న కొడుకు వచ్చేసారు సుబ్రహ్మణ్య స్వామి. ఇది కావడి తెలిసిందే కదా, తిరుపతి ఎక్కడైనా కూడా తమిళనాడులో ఇది ఒక కల్చర్ అనమాట. కావడి కట్టడం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవర్రా మీరంతా? సో ఇలా వీళ్ళు, ఇదిగోండి వీడైతే రైట్, వీడి కాన్సన్ట్రేషన్ అంతా చేతిలో ఏది ఉంటే దాని దిక్కు చూస్తుంటాడు అనమాట. సో ఫ్రెండ్స్, గుడిమల్లం అనేది మీరు ఖచ్చితంగా ఒకవేళ తిరుపతిలో ఉన్నా లేదా చుట్టుపక్కల ఒక 100 కిలోమీటర్లో ఉన్నా కూడా ఖచ్చితంగా ప్రత్యేకించి సందర్శించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఆ స్థలం యొక్క చరిత్ర, దానికి తోడు విభిన్నమైన ప్రత్యేకమైన పురుష లింగాకారంలో ఉన్నటువంటి ముగ్గురు శివకేశవులకు ఆభేదం లేదు కదా. శివస్య హృదయం విష్ణువు, విష్ణుస్య హృదయం శివ అని, శివమూర్తులు శివకేశవమూర్తులు ఎప్పుడు విభిన్నం కాదు అని అంశాన్ని మనకి ఎంతో అర్థం పడుతుంది. ఇదిగోండి లోపల బయట నుంచి తీసినప్పుడు.
చాలా అత్యంత కమనీయంగా ఉంది. మీరు కూడా ఎందుకు ఫ్రెండ్స్ ఇంక లేట్ చేయడం, ఒకవేళ కానీ టైం దొరికితే మటుకు ఫ్యామిలీతో హ్యాపీగా తీసుకెళ్ళిపోయి, లైక్ చాలా వరకు అంటే కొద్దిగా పల్లెటూరు వాతావరణం చాలా వరకు ఉంటుంది. బస్సులు ఆ వసతి కూడా ఉంది. అంటే పల్లె బస్సు అంటారు కదా, ఎర్ర బస్సు ఎక్కువచ్చావా అంటారు కదా, అలాగా. సో దాంతోపాటు చూడండి, స్వామివారిని చూస్తే పద్యం అయితే వస్తుంది. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాయ త్రయంబకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ మృత్యుంజయాయ శ్రీనీలకంఠాయ శ్రీమన్ మహాదేవాయ నమః అనే పద్యం అయితే గుర్తొస్తుంది స్వామివారిని ఈ గుడి చూసిన తర్వాత. చివరిలో ఇలాగా ఫినిషింగ్ టచ్ ఇచ్చుకొని రైట్ అయింది. అయిన తర్వాత కాస్త చుట్టూ తిరగడం. ఇదిగోండి గుడికి ఆపోజిట్లో ఉన్న మర్రి చెట్టు, అక్కడ కూడా నాగుల్ని ప్రతిష్ఠించున్నారు. ఎంతో ఆహ్లాదంగా పచ్చగా ఉంది. సో ఇది ఇవాల్టి మా గుడిమల్లం యాత్ర, గుడిమల్లంలో నా ఒక్కరోజు AadhiAnubhavalu. ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఇంకొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీతో ఇంకొక వ్లాగ్స్తో ముందరికి వచ్చేస్తాం. Thank you.